Hello everyone, welcome back to my channel Pramila computer embroideries. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక త్రీ డిజైన్స్ అయితే మీకు చూపించాలని వచ్చేసానండి. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండ్ కాపర్ బోర్డర్తో అయితే మనకి శారీ అంతా ఉందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి blue colour, royal blue colour blouse piece అయితే వచ్చిందండి. శారీ మొత్తంలో అక్కడక్కడ కాపర్ బుటీస్ అయితే వచ్చినాయండి. శారీ అయితే అదండి. మనం రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే తీసేసుకొని మనం కట్ వర్క్ డిజైన్ అయితే వేసామండి. కట్ వర్క్ డిజైన్ వచ్చేసి కాపర్ అండ్ గోల్డ్ సిల్వర్తో అయితే ఈ డిజైన్ చేయటం అయితే జరిగింది. అంతా కట్ వర్క్. ఇది ఎప్పుడు వేసే డిజైన్ అండి. మ్యాక్సిమం బోల్డ్ టెన్ బోల్డ్ సార్లు అయితే వేసామండి ఈ డిజైన్ వచ్చేసి. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఎల్బో హ్యాండ్ అయితే ఇచ్చామండి. ఇది వచ్చేసి వి షేప్ అండ్ కింద కట్ వర్క్లో అయితే ఉంటుంది. చూడండి, నేనైతే హ్యాండ్కి పెట్టుకొని అయితే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. మన దగ్గర ఏ డిజైన్ అయినా సరే నీట్ ఫినిషింగ్తో అయితే మనకి ఉంటుందండి. మీకు కనుక ఈ డిజైన్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేసి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ బోర్డర్లో అయితే వచ్చింది. బోర్డర్ అంతా కూడా సిల్వర్తో అయితే ఉందండి. ఆరెంజ్ పైన అక్కడక్కడ సిల్వర్ బుటీస్ అయితే వచ్చినాయండి. శారీని చూడండి ఎంత బాగుందో కదా శారీ. శారీ అయితే మంది కాదు, అది కూడా కస్టమర్ శారీ అనండి. మనమైతే మా బ్లూ కలర్ బ్లౌజ్ తీసేసుకొని మనం సింపుల్ డిజైన్ అయితే వేసామండి. చిన్న పికాక్స్ అయితే వస్తాయి కింద. మనం ఆరెంజ్ పింక్ గోల్డ్తో, ఆరెంజ్ సిల్వర్ అండ్ గోల్డ్తో అయితే మనం డిజైన్ చేయటం అయితే జరిగిందండి. చూడండి, ఎప్పుడు వేసే డిజైన్ ఇది కూడా. కింద అయితే టూ పికాక్స్ అయితే వస్తాయండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి మనం స్మాల్ హ్యాండ్ అయితే ఇచ్చామండి. సిక్స్ ఇంచెస్ హ్యాండ్ అయితే ఇచ్చాము. ఇక్కడ కూడా టూ పీకాక్స్ వస్తాయండి. ఈ డిజైన్ కావాలన్నా మీరు మెసేజ్ చేయొచ్చు మాకు. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. నేను కూడా మంచి మంచి వీడియోస్ తీయాలని అనుకుంటున్నాను. మీరు నన్ను కూడా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నానండి. చూడండి, పికాక్ అయితే బాగుంది కదా. నేను హ్యాండ్కి వేసుకొని అయితే చూశాను. ఈ డిజైన్ కూడా నాకు చాలా ఇష్టమైన డిజైనేనండి. చూడండి, బ్యాక్ పార్ట్ అంతా కూడా మనం లెవెన్ ఇంచెస్ బ్యాక్ పార్ట్ అయితే ఇచ్చేసాం. అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
అందరూ వర్కే కదా, ఒక సిస్టమ్ వేసేస్తుంది, కంప్యూటర్ వర్కే కదా అదే వేసేస్తుంది అని అనుకుంటారు. కానీ దానిలో కూడా చాలా కష్టం ఉంటుందండి. ఇది వచ్చేసి థర్డ్ శారీ. థర్డ్ శారీ వచ్చేసి లావెండర్ కాపర్ బోర్డర్తో అయితే ఉంది. బోర్డర్ వచ్చేసి చాలా పెద్ద బోర్డర్. దీనికి వచ్చేసి pink colour blouse blouse piece అయితే వచ్చింది. మనం బ్లౌజ్ పీస్ పింక్ కలర్ అయితే తీసేసుకొని దీనికి ఎలా డిజైన్ చేసామో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి నన్ను కూడా, నేను కూడా డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాను యూట్యూబ్లో. ఇది వచ్చేసి కట్ వర్క్ అండి. కట్ వర్క్ డిజైన్ అయితే మనం వేసామండి చూడండి. ఓన్లీ కాపర్ అండ్ లావెండర్తో అయితేనే మనం ఈ డిజైన్ని డిజైన్ చేయడం అయితే జరిగింది. కస్టమర్ వచ్చేసి వేరే కలర్ ఏది వేయొద్దన్నారు. ఇది వచ్చేసి స్మాల్ హ్యాండ్ అయితే ఇచ్చామండి. హ్యాండ్ అంతా కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది చూడండి. కట్ వర్క్ హ్యాండ్. ఇది వచ్చేసి ఫైవ్ ఇంచెస్ హ్యాండ్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. Front part, back part and hands. ఇది ఈ త్రీ కూడా ఒక కస్టమర్వేనండి, మనకు వాళ్ళు రెగ్యులర్ కస్టమర్ అండి. మీకు కనుక ఈ డిజైన్స్ కనుక కావాలంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. Thank you for watching my channel. Please support me. Bye.